మెల్ల మెల్ల ఆగు. అదేనా అదేనా ఎలుగుబంటి అదేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా గోవర్ధనగిరి గుట్టల గుహ అంటారు. అంటే ఇందులో నుంచి వెనకట రాజులు వాళ్ళు వీళ్ళు ఈ స్వరంగం ఉందన్నమాట. ఇందులో నుంచే దారి ఉండేనట ఇక్కడికి మన గోవర్ధనగిరి మళ్ళీ రేవణకు దారి ఉండే అని అనేవాళ్ళు. ఇందులో చాలా ఇప్పుడు ప్రజెంట్ అయితే గుడ్డెలుగులు అవి ఇవి నివసిస్తున్నాయని అంటున్నారు. అది దారి సుత మూసుకుపోయిందని తెలిసింది. సో నేను వెళ్తున్న దారి ఉన్నదా లేదా అని చూడడానికి వెళ్తున్నా. మా ఫ్రెండ్స్ ఎవరు వస్తలేరు, అలా దిగనీకి కొంచెం ఇబ్బందిగా ఉన్నది. సో నేను ఒక్కనే దిగుతున్నా. కానీ అందులో ఏమైనా ఉన్నాయని కొంచెం డౌట్ ఉంది. ఫస్ట్ ఒక రౌత్ అయితే వేసి చూసిన, ఏం లేవని తెలుసుకొని దిగుతున్నా. కానీ గబ్బిలాల సౌండ్లు అయితే బాగా వస్తున్నాయి. అటు ఇటు చేసి దిగేసిన. ఎక్కేటప్పుడు చూడాలి ఇక ఏమవుతుందో తెలీదు. మీ సపోర్ట్ చేసి నన్ను ఆదరిస్తారని నేను కోరుకుంటున్నా. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ పేరు నా జిందగీ.
మధ్యలో గుండు ఉంటుంది గింత పెద్దది, దానికి లింగంలా చెప్పుకోవచ్చు. అంటే పెద్దగా ఇట్లా పెట్టచ్చు కవర్.
ఇళ్ళకనే దిగినావా నేను? ఏనా చెప్తావు నువ్వు? ఎక్కరా ఎప్పుడు ఇబ్బందిగా జోక్ కాదు.
ఎక్కచ్చురా, నీ ఎక్కి చూపెట్టన్నా. ఈంచాటు ఎక్కచ్చురా.
ఎక్కరాదు, దిగచ్చు కానీ ఎక్కరాదు. ఇలా దిగుడు మా దిగుతాం ఇలా ఎక్కడికి రాదు ఇది.
తిరుపతి, అరే తిరుపతి, కింద పొక్కున్నారా?
ఉన్నది ఇలా
అంటే నీకు వెళ్తున్నావు ఉన్నారా?
వెళ్తూనే లేదు, చీకటే ఉంది, చీకటి ఉంది.
ఇప్పుడు ఆంటీ ఉరికేవాళ్ళు ఒకటి.
ఇది ఎప్పుడు కష్టం, ఎప్పుడు కష్టం ఇది.
అదే వాళ్ళు బయటికి ఎక్కడ అది ఎక్కడ ఆడ బయటికి ఈజీగా వెళ్ళొచ్చు, అదే పోవాలి.
అదే పోవాలట.
ఏ అయ్యో ఘోరంగా ఉందిరా అయ్యా, ఘోరంగా అంటే ఘోరంగా ఉంది.
మరి ఘోరంగా మామూలు అలా.
ఏహే పెద్ద గుహ ఉంది, ఒకసారి ఇట్రా.
ఎదురున్నా నవ్వుతా.
ఇది ఏం కనబడతలేదు, బీభత్సంగా ఉంటే బీభత్సంగా ఉంటే. ఇంకా లోపల ఇంతకంటే
చూడండి ఫ్రెండ్స్, ఆడ బండలు కూలినాయి కదా, అదే దారి. అటు పోకుండా కూలినాయి అన్నమాట.
గబ్బిలాలు ఉన్నాయి చాలా. ఇవి ఏం పురుగులు, ఇవేమో పురుగులు ఉన్నాయి.
ఉన్నా ఉన్నా అయ్యో. ఇది ఏంటిదో అసలు అర్థం కావట్లేదు. గబ్బిలాల మల విసర్జన సంథింగ్ అది అనుకుంటా. మొత్తం వాటర్ ఉన్నాయి, ఘోరంగా అంటే ఘోరంగా వాటర్. చూడండి, ఇది ఏం పురుగు. ఈడ పెద్ద లోయ ఉన్నది ఇందులో. ఇందులో సెల్లు పడ్డదంటే గోవింద. This is my first.
Video చూద్దాం.
జరుగు ఎకరాల వరకు
పోతుంది మధ్యలో కింద తాకింది కానీ.
కిందికే పోతురా అది, కిందికే గుట్ట కిందికే.
సమ్మక్క కాడికా?
అబ్బా
తమ్ముడు
ఉన్నా ఉన్నా, జై శ్రీరామ్. ఓయ్ అడిదిక్కు వెలుతురు కనబడుతుంది రో, వెలుతురు కనబడుతుంది అటు సైడు.
ఆయనతో నచ్చింది మనం కాదు. సాయి పడి
ఇది ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నది. మొత్తం కదా వర్షం ఇట్లా ఇట్లా వచ్చినాయి చేతులు చూడు. ఏం బొడేపల్లా
అన్ఎక్స్పెక్టెడ్గా ఒక బ్రదర్ వచ్చిండు. నేను షాక్ అయినా, ఏమైనా గుడ్డోళ్ళకి వచ్చింది ఏందని. నిన్న నైట్ చాలా అంటే చాలా వాన పడడం వలన ఈ బండలు మొత్తం పదనాయి. చూడండి, మీకు కనబడుతున్నాయి. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి ఇక్కడ.
ఇది ఉన్నదనుకున్నా కానీ గిట్ నుంచి పోవచ్చు. ఏ ఇబ్బంది ఉన్నది, ఇటు పోయినా సుత్తా ఇగో.
ఎటు ఇక జిల్లాకు
ఎక్కరాదు, ఎక్కువ చూస్తున్నా నేను.
బాటిల్ ఉన్నది
లైట్ పడ్డాడు.
లేదు. ఇది కానీ అలాగే కానీ అప్పో వచ్చుడు కష్టమే కావచ్చు. ఒక్కసారి పట్టుకో.
ఇటు ఒక్కసారి
సో మళ్ళా
అటు ఇటు ఇటు అటు ఇంకో అటు.
ఇడికే ఉంది.
నీకు వస్తా.
అలా పడుతుంది అంత.
పట్టుకున్నా కానీ.
పోరాదా?
పోరాదు.
లైట్ రాని కనబడతాడు.
Okay, done.
తాగు తాగు తాగు. అవ్వ, అంత పోయిండ్రా వెనుక.
పోనీ.
ఏ వస్తారు కానీ
వా.
మమ్మల్ని కూడా తీరా.
ఇటే ఎక్కువ ఇక.
సార్ ఎటు పోయినావు సార్? కష్టపడ్డట్టు నువ్వు.
మెల్లగా మెల్లగా.
పని దొరికింది, కింద దొరికింది అంట.
ఎటు పోయినరా?
ఇస్తావా చేతు ఎక్కుతావా?
చూపెడతా.
ఇది కారు బాగున్నారా?
ఏయ్ తిరుపతి, తిరుపతి ఎందుకు నీకు అన్ని ఇవన్నీ యూట్యూబ్లో. ఇప్పుడు ఇయ్యరా ఇటు.
మమ్మల్ని కూడా.
ఎక్కించినాం మేము.
Hi friends.